నమస్తే friends, welcome to my channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతూమమ్మ. ఈరోజు మన మాటండి వీడియోలో మరో మాట. అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. ఎప్పుడు మన మాటలతో ఒకరిని ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకంటే ఇప్పుడు మనం వాళ్ళని ఏమన్నా వాళ్ళు రేపు ఎలాగుంటారో మనకు తెలియదు. ఈరోజు మనం అన్న వాళ్ళమే రేపు పడే రోజులు కూడా వస్తాయేమో. మనుషులమై పుట్టాక కొద్దిగైనా మానవత్వం ఉండాలండి. మానవత్వం లేని కొందరు మనుషులు ఎలా ప్రవర్తించారో, అటువంటి వాళ్ళకి కరెక్ట్ అయిన సమాధానం ఎలా ఇచ్చారో కూడా ఈ వీడియోలో మన మాటండిగా చెప్తాను. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి మన వీడియోలోకి. ఒక చిన్న గ్రామంలో రాము అనే బాలుడు ఉండేవాడు. వాళ్ళు చాలా కటిక పేదవాళ్ళు. అయినప్పటికీ చదువు అంటే రాముకు చాలా ఇష్టం. వాళ్ళ అమ్మ నాన్న కూలి పని చేసుకుంటూ బ్రతికేవాళ్ళు. వాళ్ళ ఇంట్లో కరెంటు కూడా ఉండేది కాదు. రాముకి చదువు మీద ఉన్న శ్రద్ధను చూసి వాళ్ళమ్మ దగ్గరలో ఉన్న ఒక ప్రభుత్వ స్కూల్లో చేర్పిస్తుంది. పొద్దంతా స్కూల్కి వెళ్ళినా కానీ సాయంత్రం వచ్చేసరికి వాళ్ళ ఇంట్లో కరెంటు లేకపోవడం వల్ల రాముకు చదువుకోవడానికి ఇబ్బంది అయ్యేది. రాము మధ్య మధ్యలో ఆదివారాలు, పండగ సెలవులలో వాళ్ళ అమ్మా నాన్నతో కూలి పనికి వెళ్ళి దాంతో వచ్చిన డబ్బులతోని ఏవైనా పెన్లు, పెన్సిళ్ళు, పుస్తకాలు అవసరమైనవి కొనుక్కునేవాడు. ఒక్క రూపాయి కూడా వేస్ట్ ఖర్చులు పెట్టేవాడు కాదు. అలాగని అమ్మా నాన్నని కొనించమని కూడా ఇబ్బంది పెట్టేవాడు కాదు. ఎన్ని చేసినా కానీ రాముకు ఇంట్లో కరెంటు లేకపోవడమే పెద్ద ఇబ్బంది అయింది. డే టైంలో స్కూల్కి వెళ్ళినా సాయంత్రం వచ్చిన తర్వాత చీకటిగా ఉండడంతో రాముకు చాలా కష్టంగా అనిపించింది. రాము పెద్దగా అయిన తర్వాత ఏదైనా ఒకటి సాధించాలి అని పట్టుదలతో ఉన్నాడు. రాముకి ఒక పెద్ద కల కూడా ఉంది. నేను చదివి మా అమ్మని గర్వపడేలా చేయాలి అనుకుంటూ ఉంటాడు రాము. ఇక రాత్రి అందరూ నిద్రపోయాక అతను ఇంటి బయట ఉన్న స్ట్రీట్ లైట్ కింద కూర్చొని చదివేవాడు. అప్పుడప్పుడే వాళ్ళ గ్రామం కొద్ది కొద్దిగా మెరుగుపరుస్తున్నారు ఊర్లో వాళ్ళు. చల్లని గాలి, దోమలు, ఆకలి ఏది కూడా రాముని, రాము కలని ఆపలేకపోయాయి. అప్పుడప్పుడు రామును చూసి పక్క వాళ్ళు నవ్వేవాళ్ళు. ఒకరోజు అడిగేశారు, ఏంటి ఇంత కష్టపడుతున్నావు, మొత్తానికి ఏమైదామనుకుంటున్నావు అని వెటకారంగా కూడా నవ్విన వాళ్ళు ఉన్నారు. నీలాంటి వాడి వల్ల ఏమవుతుంది, మా పిల్లలే పెద్ద పెద్ద చదువులు చదివి తీరా ఇంట్లో కూర్చొని ఉన్నారు. ఇక నువ్వు ఈ చెట్ల కింద, పుట్టల కింద, లైట్ల కింద కూర్చొని ఏం చదువుతావు, తెల్లారితే ఏదో కూలి పనికి వెళ్ళక తప్పదు అని వెటకారంగా నవ్వుతారు.
కానీ రాము ఒక్క మాట మాత్రమే గుర్తుపెట్టుకున్నాడు. ఆ వెలుగు చిన్నదైనా అతని కల మాత్రం పెద్దది అని. నన్ను చిన్నవాడిగా చూసేవాళ్ళు ఒకరోజు నన్నే గర్వంగా చూపిస్తారు అని. ఎవ్వరు ఎన్ననుకున్నా గాని, ఎంత కష్టమైనా గాని రాము స్కూల్ వయసు నుంచి కాలేజీ వయసుకు వచ్చాడు. తన కష్టాలైతే తీరలేదు కానీ తన చదువు మాత్రం రోజు రోజుకి రాము ఎలా పెద్దగయ్యాడో తన చదువు మీద ఉన్న శ్రద్ధ కూడా అంతే పెరిగింది. ఇక రాముకి పరీక్షలు దగ్గరకు వచ్చాయి. డబ్బులు లేక కోచింగు లేదు, గైడెన్సీ లేదు, కానీ పట్టుదల ఉంది. చివరికి వాళ్ళ ఇంట్లో కరెంటు కూడా లేదు. అమ్మా నాన్న అదే కూలి పని చేస్తున్నారు. రాము జీవితం ఎలాంటి తేడా లేదు. రాముకి చివరి పరీక్షలు దగ్గరికి వచ్చాయి. ఎంతో కష్టంగా ఇష్టంగా పరీక్షలు రాశాడు. చివరికి ఫలితాల రోజు కూడా వచ్చింది. మొత్తం జిల్లాలో టాప్ ర్యాంక్ వచ్చింది రాముకు. గ్రామ ప్రజలందరూ ఒక్కటే షాకు, ఈ పిల్లగాడు ఇంత మంచి మార్కులతో జిల్లా టాప్ ర్యాంక్ ఎలా వచ్చింది? ఒక కరెంటు లేదు, తినడానికి తిండి లేదు, అలా అని ఎలాంటి కోచింగ్లు లేవు, గైడెన్స్ లేదు, అమ్మా నాన్న కూలి పని చేసుకునేవాళ్ళు. అయినా కానీ ఇంత మంచి టాప్ ర్యాంక్ ఎలా వచ్చిందని గ్రామాల ప్రజలే షాక్ అయిపోయారు. ఆ రోజు అతని తల్లి కన్నీళ్లు పెట్టుకుంది. అవి బాధ కన్నీళ్లు కాదు, గర్వం కన్నీళ్లు. ఒకప్పుడు తిట్టిన వాళ్ళే ఇప్పుడు పొగుడుతుంటే ఆ తల్లి కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చాయి. అది సంతోషంగా ఆనంద బాష్పాలు. కొన్ని సంవత్సరాల తర్వాత రాము మంచి ఉద్యోగం సంపాదించాడు. రాముకొచ్చిన మొదటి జీతంతోనే రాము వాళ్ళ ఇంట్లో కరెంటు పెట్టించాడు. ఎందుకు అంటారా? రాము తర్వాత చదువుకునే తన చెల్లి ఉన్నది. తన చెల్లి తనలాగా కష్టాలు పడొద్దనేసి రాము రాము వాళ్ళ ఇంట్లో కరెంటు పెట్టించాడు. అలాగే రాములాగా చిన్నప్పటి నుంచి బాధపడే కొందరు పిల్లల్ని చూసి వాళ్ళ ఇళ్లల్లో కరెంట్లు పెట్టించాడు. కొంతమంది వచ్చి అడిగారు రామును, ఎందుకు నీ జీతం ఇట్లా వేస్ట్ చేస్తున్నావు, వేరే వాళ్ళ ఇళ్లల్లో కరెంట్ ఎందుకు పెట్టిస్తున్నావు అని కొంతమంది అడిగితే వాళ్ళకి రాము ఇచ్చిన సమాధానం నవ్వుతూ, ఆ రోజు నేను స్ట్రీట్ లైట్ కింద చదువుతున్నాను అని నన్ను చాలామంది చులకన చేశారు. వాళ్ళకి నేనిచ్చిన సమాధానం, రేపు నా ఇంట్లోనే నేను లైట్లు వెలిగిస్తాను అని. అందుకోసమే ఈరోజు నేను కొందరి పిల్లల బాధల్ని తీరుస్తే వాళ్ళు రేపు మంచి భవిష్యత్తుకి దారి చూపిస్తారు చాలామందికి. అందుకనే నా మొదటి జీతాన్ని నేను ఇలా ఖర్చు పెట్టాను అని సమాధానమిచ్చాడు రాము. కొన్ని సంవత్సరాల ముందు హేళనగా మాట్లాడారు రామును. కొన్ని ఏళ్ల తర్వాత అతను పరీక్షల్లో టాప్ అయ్యాడు, మంచి ఉద్యోగం సంపాదించాడు. మొదటి జీతంతో కుటుంబాన్ని, పక్క వాళ్ళ కుటుంబాన్ని బాగు చేశాడు. తన గ్రామంలో పేద పిల్లలకి ఉచితంగా బుక్స్, పెన్నులు, పెన్సిళ్ళు ఇప్పించాడు. పరిస్థితులు ఎప్పుడూ మనల్ని ఆపవు, మన మానసిక బలహీనతే మనల్ని ఆపుతుంది. చదువు అనేది ఒక దీపం, ఒకరిని కాదు మొత్తం కుటుంబాన్నే వెలిగిస్తుంది చదువు. కాబట్టి పిల్లలకి చదువు చాలా ముఖ్యం. చదువు అంటే మార్కులు కాదు, మన జీవితాన్ని మార్చే శక్తి. పేదరికం శాశ్వతం కాదు, కానీ విద్య మాత్రం శాశ్వతం. ఇవాళ మీరు కష్టపడితే రేపు మీ పిల్లలు గర్వపడతారు. ఏమంటారు? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ చైతు మమ్మ.